ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి.
నవంబర్ ఆరో తేదీ గురువారం నాడు ఈ రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈ రాశివారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు చెప్పబోయేటువంటి ఒక విషయం కూడా మీ మనసును హత్తుకునేలా ఉంటుంది. అంతేకాకుండా ఎన్ని సానుకూలమైనటువంటి మార్పులు మీ జీవితంలోకి రాబోతున్నాయని తెలిస్తే మరి ఈ రాశిలో పుట్టినటువంటి ఈ జాతకులు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అసలు ఈ రాశి పరంగా గమనించినట్లయితే చాలా మంచి వ్యక్తులు ఎక్కువగా ఉన్నారు. అలాగే కొంతమంది మూర్ఖత్వంతో ప్రవర్తించేవారు ఉన్నారు. కొంతమంది అతి మంచితనంతో అన్నీ కూడా పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. అయితే మీ జాతకం ఏంటంటే కొన్నిసార్లు ఏంటంటే ఇక నిర్ణయాలు కూడా విఫలం అవడం వల్ల కూడా అనుకున్నటువంటి అంచనాలు తారుమారయ్యేటువంటి క్షణాలు కూడా మీకు ఎదురవుకున్నారు. అయితే కొన్నిసార్లు మీకు చాలా సంతోషంగా ఉత్సాహంగా ఉన్నటువంటి రోజులు పరిచయం అయ్యాయి. మరి కొన్ని రోజులు మొత్తం కూడా చిరాగ్గా అనిపించేటువంటి రోజులు పరిచయం అయ్యాయి. కారణం అయితే ఉందండి, ఒక గ్రహాల ప్రభావం అనేది మీ మీద ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా తెలుసుకుందాం. అలాగే దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా పాటించడానికి మీకు ఏం చేయాలని తెలుసుకుందాం. అయితే దేనికి కూడా భయపడాల్సినటువంటి పని లేదు, బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఆలోచించాలి, అడుగు వేయడం చాలా అవసరం. అయితే ముఖ్యంగా ఈరోజు చెప్పాలంటే కొన్ని గ్రహాల ప్రభావం అనేది బలంగా ఉండబోతుంది. అందులో మొదటిది గురు, అంటే బృహస్పతి. మీ రాశికి ఏంటంటే ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి మంచి శుభవార్తలు గడించే విధంగా గురువు మీకు బాగా ఉపయోగపడుతున్నాడు. అయితే కొన్ని సంచలనమైనటువంటి శుభవార్తలు కూడా మీకు ఈ రోజు సాయంత్రానికి ఉండబోతున్నాయి. అయితే కొంత మీకు తెలియకుండానే కోపం, ఆవేశం పెరుగుతాయి. మీరు సాధారణంగా చాలా ప్రశాంతంగా ఉన్నటువంటి వ్యక్తులు అయినప్పటికీ కూడా ఏంటంటే చిన్న చిన్న విషయాలకి మీకు విపరీతమైనటువంటి కోపం అనేది ఈ రోజున రావచ్చు. అలాగే ఆఫీసులో మీ కింద పనిచేసే వాళ్ళు చాలా చిన్న తప్పు చేసినా, లేదంటే ఇంట్లో పని పిల్లలు అల్లరి చేసినా, లేదంటే ట్రాఫిక్లో ఏదైనా కానీ అడ్డం వచ్చినా మీకు వెంటనే ఏంటంటే రియాక్ట్ అయిపోయి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీ సహనాన్ని కోల్పోవడం అనేది చాలా సులభం. ఈ కోపం వలన రెండు రకాల నష్టాలు అనేటివి జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. అలాగే అనవసరమైనటువంటి కోపం, ఒత్తిడి వలన రక్తపోటు అంటే బీపీ పెరగడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం లాంటివి సమస్యలు అనేటివి మిమ్మల్ని బాధ పెడతాయి. అలాగే మీ యొక్క సంబంధాలు దెబ్బతింటాయి. అలాగే మీరు కోపంలో ఉన్నటువంటి మాటల వలన మీ ఆత్మీయులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు చాలా బాధపడవచ్చు. ఆ తర్వాత మీరు అయ్యో వారిని ఇలా అనవసరంగా అన్నానే అని చెప్పి బాధపడినా కానీ ఆ మాటలు తిరిగి వెనక్కి తీసుకోలేరు. కాబట్టి మీరు చేయాల్సినటువంటి మొదటి పని ఈ రోజున మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవడం. ఎవరినైనా మిమ్మల్ని రెచ్చగొట్టినా కానీ మీకు మొత్తం ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఏదైనా విషయంలో కోపం వస్తుంటే మాత్రం వెంటనే అక్కడి నుంచి రెండు నిమిషాలు పక్కకు వెళ్ళి ప్రశాంతంగా గాలి పీల్చుకొని ఆ తర్వాతే మాట్లాడండి.
కూల్గా ఉండడం అనేది ఈ రోజున మీ విజయానికి మొదటి మెట్టు అన్నమాట. ఇక రెండవ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఈ రోజున శని భగవానుడు మీ రాశి వారికి చాలా మేలు చేయబోతున్నాడు. అంటే కుటుంబ పరంగా, అలాగే మీ ఇల్లు, అలాగే మీ సుఖం, అలాగే మీకు తగినటువంటి వాహనాలకు సంబంధించినటువంటి విషయంలో శని భగవానుడు మీకు మంచి నిర్ణయాలు తీసుకునే విధానంగా దారి చూపించబోతున్నాడు. చాలా రోజుగా ఈరోజు ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు మీకు మంచి విజయాన్ని ఇవ్వబోతున్నాయి. అలాగే మంచి ఓర్పు నేర్పిస్తాడు. తొందరపడి ఏ పని చేయకూడదని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తాడు. ఉదాహరణకు మీకు ఈ రోజున అంటే కొత్త ఇల్లు కొనాలని కానీ లేదంటే మారాలని కానీ అనుకుంటే దానికి సంబంధించినటువంటి అన్ని కాగితాలు, డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నాయా లేదా అని చెప్పి ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని చెక్ చేసుకోండి. ఒక కొత్త బండి కానీ కారు కానీ కొనాలనుకోండి, ఆ దాని గురించి అయితే మీరు పూర్తిగా రీసెర్చ్ చేసి నిజంగా అది మీకు అవసరమా కాదా అని చెప్పి ఆలోచించి తర్వాత కొనాలి. అంతేగాని పక్కింటి వాళ్ళు కొన్నారు కదా నేను కూడా కొంటానని చెప్పేసి తొందరపడేసి అప్పు చేసి మరి వస్తువును కొనకూడదు. ఉద్యోగం మానేటువంటి విషయంలో కూడా ఇక్కడ మిమ్మల్ని అంటే మీపై అధికారులు తిడుతున్నారు, వెంటనే రిజైన్ చేస్తున్నారని చెప్పి ఆవేశంగా నిర్ణయాలు తీసుకోవద్దు. కొత్త ఉద్యోగం వచ్చే వరకు పాత ఉద్యోగంలో ఓపికగా ఉండాలి. అలాగే శని భగవానుడు ఎప్పుడు కూడా మనల్ని కష్టపెట్టాలని చెప్పి అస్సలు చూడరు. మనల్ని ఒక క్రమశిక్షణలో పెట్టాలని చెప్పేసి మన ఓపికను, సహనాన్ని పరీక్షించాలని చెప్పి చూస్తుంటారు స్వామి. ఈ పరీక్షలో కనుక మీరు నెగ్గితే భవిష్యత్తులో మీకు తిరగనేది ఉండదు. ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలైనా అసలు మనం మంచి చేసేటువంటి మనకు మంచి చేసేటి అయినా ఖచ్చితంగా ఉన్నాయండి. ఈ నెలలో ఏంటంటే మీకు రాహు మూడో ఇంట్లో, కేతువు తొమ్మిదో ఇంట్లో ఉండడం వలన చాలా శుభకరమైనటువంటి ఫలితాలు మీరు పొందబోతున్నారు. అలాగే ఈ రోజున మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా చాలా ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేస్తారు. సాయంత్రం లోపు మీకు తెలియనటువంటి సంచలనమైనటువంటి కొన్ని శుభవార్తలు కూడా వింటారనమాట. మీకున్నటువంటి బద్ధకాన్ని పొడగొట్టుకొని ఈరోజు చా చేసేటువంటి పట్టుదలతో చేసేటువంటి పని మీకు విజయకేతాన్ని ఎగరవేయడానికి మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే మాట్లాడేటువంటి పనులు అంటే మార్కెటింగ్ లాంటి రంగంలో ఉన్న వారికి ఈ రోజున చాలా సహాయం అనేది అందబోతుంది. మీరు నలుగురిలో ధైర్యంగా మాట్లాడగలుగుతారు. అంతేకాకుండా దైవ బలం అనేది ఈ రోజున మిమ్మల్ని వెన్నంటే ఉండి రక్షిస్తుంది. మీకు తెలియకుండానే ఒక అదృష్టం శక్తి అనేది మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ఏదైనా కానీ పెద్ద సమస్యలు చిక్కుకున్న చివరి నిమిషంలో ఏదైనా వచ్చి మిమ్మల్ని సహాయం చేయడం కానీ అనుకోకుండా సమస్య నుంచి మీరు బయటపడడం కానీ జరుగుతాయి అన్నమాట. అలాగే గురువుల ఆశీర్వాదాలు, పెద్దల దీవెనలు ఈరోజు మీకు బాగా లభిస్తాయి. దైవభక్తి కూడా మీకు బాగా రెట్టింపుగా పెరుగుతుంది. ఇది మీ జీవితంలో ఒక విషయం గురించి వివరంగా తెలుసుకుంటారు. అలాగే ముందుగా డబ్బు, ఆర్థిక పరిస్థితి. ఈ రోజున ఆర్థిక పరిస్థితి పర్వాలేదు అన్నట్టుగా ఉంటుందండి. అంటే విపరీతంగా డబ్బు వచ్చి పడిపోదు, కానీ డబ్బుకు విపరీతమైనటువంటి లోటు అనేది కూడా ఉండదు. అలాగే మీ అవసరాలకు తగిన విధానంగా డబ్బు అనేది ఈ రోజున చేతికి అందుతుంది. ఖర్చులు కూడా బాగానే ఉంటాయి. ముఖ్యంగా ఇంటి కోసం అలాగే వాహనాల రిపేర్ల కోసం ఖర్చులు పెట్టాల్సినటువంటి అవసరాలు రావచ్చు. అయితే శుభవార్తలు ఏంటంటే అప్పుల పాలు చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి కొన్ని వ్యక్తులు ఈ రాశి వారికి కొంత విముక్తి లభిస్తుంది.
పాత అప్పులు తీర్చడానికి ఏదైనా కొత్త మార్గాలు అనేవి దొరకడం కానీ, ఎవరికైనా కానీ ఇచ్చేటువంటి డబ్బు తిరిగి మరలా రావడం వంటివి ఈ రోజున జరగవచ్చు. దీనివల్ల ఏంటంటే మానసికంగా చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతారు. ఇంకా కెరియర్ అంటే ఉద్యోగం అలాగే వ్యాపార విషయానికి వస్తే కనుక విద్యార్థులకు అలాగే నిరుద్యోగులకు ఇది చాలా ముఖ్యమైనటువంటి సమయం. మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం అనేది ఈరోజు వస్తుంది. కాబట్టి బద్ధకాన్ని పూర్తిగా విడిచిపెట్టి ఈరోజు చదివింది రేపటికి వాయిదా వేయకూడదు అని చెప్పి నిర్ణయించుకోండి. మీరు కష్టపడితేనే మీరు అనుకున్నటువంటి దానికంటే కూడా మంచి పొజిషన్స్ అలాగే మంచి ఉద్యోగాలు మీకు వస్తాయి. ఇంకా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు ముఖ్యమైనటువంటి విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకండి. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు అలాగే ఆ కంపెనీ గురించి పూర్తిగా మీరు తెలుసుకొని ఆ తర్వాత వెళ్ళండి. బద్ధకంగా సమాధానాలు చెప్తే వచ్చినటువంటి మంచి అవకాశం కూడా చేజారిపోవచ్చు. కాబట్టి ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న వారికి ఈ నెల కొంచెం ఒత్తిడిగా ఉన్న మంచి ఫలితాలే ఉంటాయి. అలాగే మీ పై అధికారులు మీ పనిని గుర్తిస్తారు. అలాగే మీకు ప్రమోషన్స్ కానీ లేదంటే జీతం పెంపు లాంటి ఒక శుభవార్తలు కూడా మీకు అధికంగా ఉంటాయి, కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ఇది అంత సులభంగా ఏది కూడా మీరు దొరకనటువంటి కొన్ని సూచనలు అయితే ఈరోజు తెలుసుకోబోతున్నారు. అంతేకాకుండా ఈ రోజున మీరు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు కంటే అనవసరమైన గొడవలు గొడవ గొడవల జోలికి వెళ్ళకండి. కోపాన్ని ఎక్కువ పెంచుకోకుండా ఎంత ప్రశాంతంగా ఓపికగా మీ పనిని మీరు చేసుకోకపోతే అంత మంచిది. ఇంకా రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ రోజున చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. కొత్త పదవులు, కొత్త బాధ్యతలు వచ్చేటువంటి అవకాశాలు చాలా బలంగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసేవారికి నెమ్మదిగా వ్యాపారం పుంజుకుంటుంది. అలాగే గత కొన్ని నెలలుగా డల్గా ఉన్నటువంటి బిజినెస్ కూడా ఈ రోజున కొంచెం మెరుగ్గా నడవడం మీకు కనిపిస్తుంది అనమాట. అంటే కొత్త కస్టమర్లు వస్తారు. అయితే వ్యాపారంలో భాగస్వాములు అంటే పార్ట్నర్స్ ఉంటారు కదా, వారితో చాలా జాగ్రత్తగా ఈ రోజున ఉండాలి. ముఖ్యంగా డబ్బు విషయంలో, లెక్కల విషయంలో చాలా పారదర్శకంగా క్లియర్గా అన్ని విషయాలను తెలుసుకునేలా ఉండాలి. లేదంటే గతంలో జరిగేటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా దృష్టిలో పెట్టుకొని వారితో ఒక నిదానంగా వ్యవహరించేటువంటి మంచిదన్నమాట. ఆవేశపడితే పార్ట్నర్షిప్ దెబ్బతిన్నటువంటి ప్రమాదం ఉంది. ఇక కుటుంబ జీవితం, వ్యక్తిగత సంబంధాల విషయానికి వస్తే కనుక ఈరోజు చాలా సున్నితమైనటువంటి సమయం. ఈరోజు మంచి విషయం ఏంటంటే కనుక మీకు మీ కుటుంబ సభ్యుల నుండి అంటే తల్లిదండ్రులు, అన్నదమ్ములు అంటే లేదా అక్కచెల్లెళ్ళు పూర్తి సపోర్ట్ అనేది మీకు పొందబోతున్నారు. మీరు ఏ ఇబ్బందిలో ఉన్నా కూడా వారు మీకు అండగా నిలబడతారు. ఇంట్లో బయట కూడా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఈ రోజున ఎక్కువగా కనిపిస్తుంది, సానుకూలంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న అపార్థాలు అంటే ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకునేటువంటి అవకాశాలు అనేటివి ఎక్కువగా ఈ రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి దీనికి కారణం కూడా మీ కోపం లేదా మీ యొక్క ఒత్తిడి కావచ్చు. అలాగే ఉదాహరణకు ఆఫీస్ నుండి అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు మీ భార్య లేదా భర్త ఎవరైనా కానీ ఆ మామూలు విషయమైనా కానీ మీరు చిరాకుగా ఇటువంటి సమాధానాలు చెప్పవచ్చు. దానివల్ల నన్ను పట్టించుకోవడం లేదని చెప్పి వాళ్ళు బాధపడవచ్చు. లేదంటే వారు ఏదైనా చెబితే మీరు ఫోన్ చూసుకుంటూ వినడం వల్ల మేము చెప్పేది వినటం లేదని చెప్పేసి దాని దగ్గర కొంచెం గొడవ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ రోజున భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకునేటువంటి సమయం ఇచ్చుకోవాలి, ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవాలి.
ఇక ప్రేమికుల పరంగా కూడా ఈరోజు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. సహనం, ఓపిక ఈ రోజున మీ బంధానికి కాపాడేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఆయుధాలు. ఆరోగ్యపరంగా కూడా మీ ఆరోగ్యం ఈరోజు చాలా పర్వాలేదు అన్నట్టుగా ఉంటుందండి. పెద్దగా అనారోగ్య సమస్యలు ఏవి కూడా ఈ రోజున మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. కానీ ఇందాక చెప్పుకున్నట్టుగా కోపం, ఒత్తిడి వలన బీపీ, తలనొప్పి, అలాగే నిద్రలో లేమి లాంటి సమస్యలు కూడా రావచ్చు. అలాగే ఈ రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవాలి. అలాగే శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్ దర్శనం చేసుకోండి. అలాగే దగ్గరలో ఉంటే ఏ ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళి చక్కగా స్వామివారి యొక్క దర్శనం చేసుకోవడం వలన మీకు మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. అలాగే ప్రయాణాల విషయానికి వస్తే ఈ రోజున మీరు దూర ప్రయాణాలు చేయాల్సినటువంటి ప్లాన్ చేస్తుంటే దయచేసి ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. ప్రయాణాలు అవసరమైతే తప్ప వాయిదా తీసుకోవడం మంచిది. తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తే మీ బండి లేదా కారు అన్నీ కూడా కండిషన్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అలాగే టికెట్ బుకింగ్లు అన్నీ కూడా ముందే ప్లాన్ చేసుకోండి. ఇక ప్రయాణాల్లో చిన్న చిన్న ఆటంకాలు, ఆలస్యాలు జరగవచ్చు. దానికి కూడా మీరు సిద్ధంగా అయితే ఉండాలన్నమాట. మొత్తం మీద చూసినట్లయితే ఈ రోజున మీకు చాలా అనుకూలమైనటువంటి ప్రశాంతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కొంచెం ఒత్తిడిగా, ఇబ్బందికరంగా అనిపించినప్పటికీ కూడాను చాలా అనుకూలంగా, మంచిగా, సాఫీగా ఈరోజు మీ రోజు గడిచిపోతుంది. చాలా అద్భుతంగా ఉండేటువంటి రోజు. మీ సమస్యలు కూడా చాలా వరకు తీరిపోయేటువంటి రోజు. సంచలనమైనటువంటి శుభవార్తలు వినేటువంటి రోజు. కాబట్టి ఈ రోజున మీరు మంచిగా వినియోగించుకోండి. మీకు అంత మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.